బోగోలు మండలం విశ్వనాథరావుపేటకు చెందిన యంగ్ లయన్స్ కమిటీ సేవలు అపురూపమని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా యంగ్ లయన్స్ కమిటీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, యాభై ఐదు సంవత్సరాలుగా యంగ్ లయన్స్ కమిటీ సేవలు అందిస్తుందని, యువత మరింత చొరవ తీసుకుని ముందుకు రావాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. బోగోలు మండలానికి త్వరలోనే మహర్దశ ఉందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నేత సుధాకర్తో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
యంగ్ లయన్స్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కొంతమంది విద్యార్థులతో, కుర్రవాళ్లతో స్టార్ట్ అయినటువంటి సంస్థ యాభై ఐదు సంవత్సరాలుగా ఈ విశ్వనాథరావుపేట సెంటర్లో వాళ్ళ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా నిర్వహిస్తూ ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాల్లో స్థిరపడ్డప్పటికి కూడా అందరూ కూడా సంక్రాంతికి రావటం, అందరూ కూడా ఒక దగ్గర అసెంబ్లీ అవటం, అందరూ కూడా కలిసి మన సంస్థని, మన ఊరిని, జన్మభూమిని మనం గుర్తుంచుకోవాలనే ఒక సంకల్పంతో వారు ఈ సంస్థలో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు పేరు పేరున వారందరికీ కూడా కమిటీ సభ్యులందరినీ కూడా దాన్ని అభినందిస్తూ, అదేవిధంగా ఆ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమంలో ఒక యూనిటీకి మారుపేరైనటువంటి ఒక అసోసియేషన్లో ఏదో చేయాలనే తలంపుతో వయసు పైబడుతున్నా అప్పుడు స్థాపించినటువంటి వ్యక్తులందరూ కూడా ఇప్పటి వరకు కూడా ఆ సంస్థను నిలబెడుతున్నారంటే అది చాలా చిన్న విషయం కాదు. అటువంటి దాన్ని ఇంకా యంగ్స్ ముందుకు రావాలి. దాని పేరు యంగ్, కానీ యంగ్స్ కంటే కూడా ఏజ్ వాళ్ళే కనిపిస్తున్నారు. అంటే యంగ్స్లో ఆ ఇంట్రెస్ట్, ఆ చొరవ క కొరవడిందేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి యంగ్స్ను మోటివేట్ చేసి ఇంకా యంగ్స్ ముందుకు వస్తే వాళ్ళ ఇన్నోవేటివ్ ఐడియాస్, వాళ్ళు ఇప్పుడు ఈ కాలానికి సరిపోయేటువంటి యాక్టివిటీస్ అన్నింటినీ కూడా పెంచేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా తీసుకుంటే బాగుంటుందని నా సూచనతో మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. బోగోలు, అదేవిధంగా విశ్వనాథరావుపేట ఒక రెండు ట్విన్ విలేజెస్, ఒక రెండు గ్రామాలు కలయిక ఈరోజు ఈ సెంటర్. అయితే విశ్వనాథరావుపేటకు ఒక ప్రత్యేకత ఉంది, బాగోలుకు ఒక ప్రత్యేకత ఉంది.
ఉద్యోగులతో నిలయమైనటువంటి విశ్వనాథరావుపేట కాలక్రమేణా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవడం అందరూ కూడా అనాదిగా ఉంది. ఇక్కడ నివసించేటువంటి వాళ్ళల్లో కూడా గత స్మృతులని జ్ఞాపకం చేసుకుంటే ఎక్కడో మనం వెనకబడుతున్నాం, ఏదో మనకి జరిగిపోతుందని ఒక బాధ, అభద్రతా భావన కూడా ఉంది. ఇది వ్యవస్థలో జరిగేటువంటి మార్పులే. కానీ గ్రామం ఏడకపోదు, గ్రామంలో ఉండే ప్రజానీకం ఏడకపోదు. ఒకప్పుడు కోల్తో స్టార్ట్ అయినటువంటి ఈ లోకల్ షెడ్తో ఉన్నటువంటిది కాలక్రమేణా జరిగేటటువంటి మార్పుల రీత్యా ఎలక్ట్రికల్ రావటం, దానివల్ల ఇక్కడ కొంత కనుమరుగైనటువంటి వాస్తవ పరిణామాలని మనం ఎదురు చూస్తున్నాం. కానీ ఒకటి మటుకు మన అందరం కూడా ఎదురు చూడాలి, గుర్తుంచుకోవాలి. ఎక్కడ పడ్డామో అక్కడే లేస్తాం, ఎక్కడ ఇబ్బంది పడ్డామో అక్కడే మనం మేల్కొంటాం. పడ్డప్పుడు లేవటం ఎలా నేల నేర్చుకుంటామో ఈ విశ్వనాథరావుపేట కూడా, ఈ బోగోలు కూడా అతి తొందరలో మళ్ళా ఒక స్థాయికి వస్తుంది. వచ్చే రోజు అతి తొందరలోనే ఉంది. అయితే దానికి సంబంధించినటువంటి డిపిఆర్లు అన్నీ కూడా తయారవుతున్నాయి. అవి ఇక్కడ అప్రస్తుతమైనటువంటి విషయం. ఇంకపోతే ఈ గ్రామాలకు సంబంధించినటువంటి విష విషయానికి వస్తే, ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత విశ్వనాథరావుపేట బోగోలును పరిశీలించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక భావాలు కలిగినటువంటి వ్యక్తులు, అన్ని రాష్ట్రాలతో పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు, అన్ని సంస్కృతులకి నిలయమైనటువంటి బోగోలు విశ్వనాథరావుపేట కొంతవరకు వెనకబడింది వాస్తవమైనటువంటి విషయాన్ని నేను గుర్తించడం జరిగింది. దీన్ని మార్పు తీసుకురావాలి, దీన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి ఏం చేస్తే బాగుంటుందని ఆ యాంగిల్లో కూడా మేము ఈ రోజున ఆలోచన జరగడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఈరోజు రెండు గ్రామాలకు అనుసంధానం చేస్తూ మధ్యలో రైల్వే స్థలం ఉంది. ఈ రైల్వే స్థలం నుంచి మీరందరూ కూడా బోగోలు నుంచి విశ్వనాథరావుపేటకి, విశ్వనాథ నుంచి బోగోలుపేటకి, లేదంటే విశ్వనాథరావుపేట మీద బోగోలు మీద ఇతర గ్రామాలకు వెళుతుంటే, ఇటీవల కాలంలో రైల్వే బ్రిడ్జి నిర్మాణం చేయాలనుకున్నప్పుడు రైల్వే క్రాసింగ్ రైల్వే స్థలంలో కాకుండా డైరెక్ట్గా త్రూ ఎంఆర్ఓ ఆఫీస్ దాకా డైరెక్ట్గా వేస్తే బాగుంటుందని ఇంజనీరింగ్ అధికారులు, రైల్వే ఇంజనీరింగ్ అధికారులు అందరూ కూడా అనుకున్నప్పుడు ఇదంటూ జరిగితే ఈ రెండు గ్రామాల మధ్య ఉండే అనుబంధం, రెండు గ్రామాల మధ్య ఉండే అనుసంధానం ఆగిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ బ్రిడ్జిని స్క్రూ బ్రిడ్జిగా కట్టాల్సిందే తప్ప స్ట్రైట్గా కానీ కడితే తప్పకుండా రేపు రైల్వే వాళ్ళు వాళ్ళ ఫినిషింగ్ అంటూ వేసుకుంటే బోగోలుకి విశ్వనాథరావుపేటకి మధ్యలో ఉండేదంతా కూడా ఆగిపోతుంది. ఇది ఇంకొక రకమైనటువంటి ఇబ్బందికి దారితీస్తుందని నేను పోయి డిఆర్ఎంను కలవటం జరిగింది. సీనియర్ డిఈఎన్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి వాళ్ళను కూడా ఆర్అండ్బి అధికారులతో కూడా కూర్చోబెట్టి దానికి ఇట్లా కాదు, మాకు ఇలాగే కావాలి, ఎల్ షేప్లో రావాలి, కంపల్సరీ విశ్వనాథరావుపేట దగ్గరికి బ్రిడ్జి దిగాలి తప్ప ఈ రోడ్డుని ఎట్టి పరిస్థితుల్లో ఆపటానికి లేదన్నాను. ఆ విధంగా కూడా చేసేదానికి ఈరోజు నేను ప్రయత్నాలు చేస్తున్నా. తప్పకుండా సఫలీకృతమైన రోజున ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా తొందరలోనే పూర్తవుతుందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నా.